హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు 2 BHK ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను. మనం చూసుకున్నట్టయితే కంప్లీట్గా హెచ్ఎండి చుట్టుపక్కల సోలో టైప్ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. మనకు ఫ్రంట్ వచ్చేసి 30 Feet రోడ్ ఉంటుంది. ఇది ఫ్రంట్ వచ్చేసి మనకు 30 Feet రోడ్. బయట చూసుకున్నట్టయితే మన కార్ పార్కింగ్, లోపల కూడా మనకు కార్ పార్కింగ్ ఉంది. 2 కార్స్ అయితే కార్ పార్కింగ్స్ అయితే ఉన్నాయి. మనకు 133 స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. కంప్లీట్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. డైరెక్ట్ తీసుకొని మనం ఇప్పుడు డైరెక్ట్ ఉండొచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు. సపరేట్గా బోర్ కూడా ఉంది మనకు. హౌస్ చూసుకున్నట్టయితే G+1 permission కూడా ఉంది. మనకి ఇక్కడ స్టెప్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే రీలింగ్ కూడా వేయడం జరిగింది, పైన రేకులు వేయడం జరిగింది. వర్షం అనేది వాటర్ అనేది కిందికి రాకుండా. ఈ స్టెప్స్ పక్కన చూసుకున్నట్టయితే మనకు వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్ ఉంది. ఇక్కడ వాషింగ్ మెషిన్ పాయింట్ అవుట్ ఉంది. మనకి ఇట్లా చుట్టూ 100% వాస్తు కన్స్ట్రక్షన్ జరిగింది. చుట్టూ అట్లా వదలడం జరిగింది. మనకు ఓపెన్ కిచెన్ నుంచి కూడా ఇక్కడ ఎంట్రీ అనే ఒక పక్కన కూడా మనకు డోర్ అయితే వేయడం జరిగింది. ఈ మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. మెయిన్ డోర్ పక్కన చూస్తారు కదా, టైల్స్ మనకు ఇట్లా గోల్డ్ విత్ మనకు కలర్తోని టైల్స్ డిజైన్గా వేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు 1 ఫీట్ గెల్ ఉంటుంది. ఒక లాస్ట్లో ఒకటి వాష్ ఏరియా ఉంటుంది, చూపిస్తాను. ఇది చూసుకున్నట్టయితే ఇళ్ళ మధ్యలో ఉంటుంది. చుట్టుపక్కల సోలో టైప్ ఫ్యామిలీస్ ఉంటారు. ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ కానీ స్విగ్గీ, జొమాటో, క్యాబ్స్, మనకు ర్యాపిడో ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. కంప్లీట్గా చూసుకున్నట్టయితే హాల్ మొత్తం ఫాల్ సీలింగ్ చేయడం ఉంది. హౌస్ మొత్తం మనం చూసుకున్నట్టయితే వైట్ మార్బల్స్ వేయడం జరిగింది. ఇది టీవీ యూనిట్. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సపరేట్గా పూజ గది కూడా ఉంది. మనకు సపరేట్గా కొందరు చాలామంది అడుగుతారు సపరేట్గా ఉండాలని. ఇది వచ్చేసి మనకు సపరేట్గా పూజ గది కూడా ఉంది. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. మనకు ఓపెన్ కిచెన్ నుంచి ఇట్లా బయటకు వెళ్ళి ఇట్లా మన కిచెన్ రూమ్ నుంచి కూడా సపరేట్గా డోర్ ఉంది. ఇక్కడ స్టెప్స్ దగ్గరికి ఇట్లా 133 స్క్వేర్ యార్డ్స్. మనకు ఓనర్ వచ్చేసి మాత్రం 70 lakhs చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. ఎనీ బ్యాంక్ అయినా 80 to 90% అయితే లోన్ వస్తుంది. మనకు 100 నుంచి 200 స్క్వేర్ యార్డ్స్ హౌసెస్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు, ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్, ఇక్కడ సింక్ వస్తుంది, ఇక్కడ హ్యాండ్ వాష్ వస్తుంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ చూసుకున్నట్టయితే ఇది మనకు వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇక్కడ వెస్టర్న్ వస్తుంది మనకు కామన్ బాత్రూమ్. టోటల్లీ 3 బాత్రూమ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్. మనకు బస్ స్టాప్లో దగ్గరలో ఉంటుంది. మనకు చూసుకున్నట్టయితే బస్సు దిగినా ఆటో దిగినా 5 మినిట్స్లో అయితే ఇంట్లో ఉండొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ వచ్చేసి మాత్రం వెస్టర్న్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఇక్కడ పక్కనే చిల్డ్రన్ రూమ్ ఉంది మనకు.
లోవర్ ఫుడ్ ఉంది మనకు, చిల్డ్రన్ రూమ్లో లోవర్ ఫుడ్ ఉంది. మనకి లొకేషన్ నుంచి వరంగల్ నేషనల్ హైవేకి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ లొకేషన్ నుంచి నారపల్లి టువర్డ్స్ చౌదరిగూడ ఈ రూట్ నుంచి రావచ్చు. మనకు పీర్జాదిగూడ కమాన్ వచ్చేసి మాత్రం ఈ లొకేషన్ నుంచి 7, 7.5 ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చి, హౌస్ లొకేషన్ వచ్చేసి ప్రతాప్ సింగారం, పోచారం మున్సిపాలిటీ. ఇప్పుడు కంప్లీట్గా చూసుకున్నట్టయితే మనకు మున్సిపాలిటీ అయిపోయిందండి. చాలా మటుకు ఇక్కడ చాలా హౌసెస్ కూడా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. ఎందుకంటే ఇదే 133 ఇక్కడ మనకు అంటే మనకు కొంచెం స్పేస్ ఎక్కువ కావాలి, జాగా ఎక్కువ కావాలి, ప్రైస్లో తక్కువ ఉండాలంటే ఈ లొకేషన్లోనే ఉన్నాయండి. మనకు కొంచెం కాంప్రమైజ్ కావాల్సిందే. కొంచెం మనకు 15-20 మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. ఉప్పల్ నుంచి కేవలం చూసుకున్నట్టయితే హాఫ్ అన్ అవర్లో కరెక్ట్ మనము ప్రతాప్ సింగారం అయితే ఉంటాం. డైరెక్ట్ వన్ వే ఉంటుంది, సింగిల్ డైరెక్ట్ వన్ వే ఉంటుంది. మనకు చూసుకున్నట్టయితే నారపల్లి నుంచి కూడా రావచ్చు ఈ ప్రతాప్ సింగారం అనేది. ఈ రూట్ నుంచి మనము మన నాగోల్ కూడా, నాగోల్ బండ్లో కూడా ఈ రూట్ నుంచి కూడా రావచ్చు. మన గౌరెల్లి రోడ్ వచ్చేసి మాత్రం జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది గౌరెల్లి రోడ్. మనకు 133 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే 70 ల్యాక్స్ చెప్తున్నారు, తగ్గిస్తారు. ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80 టు 90% లోన్ వస్తుంది. ఇంటి ముందు 30 Feet రోడ్ ఉంది, G+1 permission ఉంది, సపరేట్గా బోర్ కూడా ఉంది. ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీకు ఎక్కడ ఏ లొకేషన్లో కావాలని కామెంట్ అయితే పెట్టండి, ఆ లొకేషన్లో వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.